దయగల తండ్రి, కనికరం గల దేవా, ఉదయకాల సమయంలో నేను ఆరాధించడానికి కొద్ది వాక్యాన్ని మేము ధ్యానిస్తుండగా వినగల చెవి గ్రహించుకుని హృదయం దయచేయండి. ప్రభుయేసు నామములో స్తుతించి ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. సో సమాధాన పడాలంటే ఎటువంటి చర్యలు చేపట్టాలో ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో యేసు ప్రభు వివరిస్తున్నారు. ఒక వ్యక్తి సమాధానం లేని, నెమ్మది లేని పరిస్థితులు ఉన్నప్పుడు ప్రత్యర్థి స్పష్టంగా చట్టపరమైనటువంటి అవగాహనతో గనక ఉంటే వాడు ఏం చేస్తాడు? ఖచ్చితంగా కోర్టుకు వెళ్తాడు. అంటే నీ ప్రతివాది కోర్టుకు వెళ్లకుండానే నువ్వు సమస్యలను చక్కదిద్దుకోవాలి. ఒకసారి కోర్టుకు వెళ్ళినాయి అనుకోండి సమస్యలు, పరిష్కారం కూడా వాటి ఉంచండి, కాలయాపన అయిపోతుంది. లోక్ అదాలత్ ఎందుకు పెడతారు? ఎప్పటి నుంచో పరిష్కారం కాని కేసులన్నీ వెంటనే పరిష్కరించేస్తారు అన్నమాట. అప్పటికప్పుడే రాజీ కుదిరిచేస్తారు. కానీ అంతవరకు తెచ్చుకోవడం మంచిది కాదు. ఒకవేళ అతడు చట్టపరమైనటువంటి చర్యలకు కనుక ఉపక్రమిస్తే, నీ ప్రతివాది, నీతో గొడవకు వచ్చినటువంటి వాడు, ఒకవేళ అది ఆర్థికపరమైనటువంటి వ్యాజ్యం అయితే కోర్టు వెలుపలే సెటిల్ చేసుకోవాలి. చాలా సివిల్ డిస్ప్యూట్స్ బయటే సెటిల్ చేసుకోమంటారు. క్రిమినల్ డిస్ప్యూట్స్ మాత్రమే కోర్టులో ఎక్కువ కాలం వాటిని నిర్ధారించడానికి టైం తీసుకుంటారు. సివిల్ డిస్ప్యూట్స్ మాత్రం తొందరగానే క్లోజ్ చేసుకోవాలి. యాక్చువల్గా సివిల్ డిస్ప్యూట్స్లో పోలీసుల ఇన్వాల్వ్మెంట్ ఎంత తగ్గిస్తే అంత మంచిదనేది ప్రతి ఒక్కరి కూడా అభిప్రాయం, కోర్టు కూడా అలాగే అభిప్రాయపడుతుంది. కాబట్టి ఇటువంటి విషయాలు ఖచ్చితంగానే ముందుగా సెటిల్మెంట్ చేసుకోవడం చాలా తెలివైనటువంటి పని. అలా పరిష్కరించుకోకపోతే చెల్లించాల్సినటువంటి రుణం లేక వీడు కట్టాల్సినటువంటి ఫైన్ కంటే ఒక నాలుగింతలు ఎక్కువ వాళ్ళ దగ్గర వసూలు చేస్తారు. ఒక్కొక్కసారి కట్టాల్సిన దానికంటే చాలా ఎక్కువ మొత్తంలో కోర్టుకు కూడా చెల్లించాల్సి వస్తుంది. కొన్నిసార్లు కోర్టులో తీర్పు జరిగినా ఆ తీర్పు కాగితం చేతికి వచ్చే లోపల చాలా ముడుపులు చెల్లించాల్సి ఉంటుంది. సో కోర్టు వరకు వెళ్లకుండానే మనం ఎలా అయితే జాగ్రత్త పడతామో అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ఆ రోజు ఉన్నటువంటి ప్రతోరము లేక ఆ రోజున్న కోర్టు వరకు వెళ్లకుండా వాళ్ళ సమస్యలు చక్కదిద్దుకోవాలనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాడు. వాస్తవానికి చాలామంది ఆ పని చేస్తూ ఉంటారు, దాన్నే ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. ఇలా మీరు సెటిల్మెంట్ చేసుకుంటారు కదా, ఎందుకంటే ఇలా సెటిల్మెంట్ చేసుకోకపోతే రెండు పర్యవసానాలు ఉంటాయి. ఒకటి, మీరు జైలుకు పోవచ్చు, లేదా కట్టాల్సిన దానికంటే చాలా ఎక్కువ మొత్తంలో మీరు ఫైన్ కట్టాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. కాబట్టి యేసు ప్రభు బోధిస్తున్నటువంటి ఈ పరిష్కారం వాళ్ళకి చట్టపరమైనటువంటి పరిష్కారం కాదు. కేసులు ఇలా రద్దు చేసుకోండి అని చెప్పట్లేదు. అలా చెప్పడానికి ఒక న్యాయ సలహా ఇవ్వట్లేదు. యేసు ప్రభు ఎటువంటి న్యాయ సలహాలు ఇవ్వడు. ఎందుకంటే చట్టాలు న్యాయాలు మనకి భూ సంబంధమైనవి కాబట్టి ఆయన ఏమి లాయర్ కాదు మనకి సలహాలు ఇవ్వటానికి. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభు వారు దైవ కుమారుడు, దేవుని దగ్గర నుంచి దిగి వచ్చారు. దేవునికి మనుషులకు మధ్యన ఉన్నటువంటి బాంధవ్యాన్ని పెంచటానికి, దేవునికి మనుషులకు మధ్యన ఉన్నటువంటి స్నేహ సంబంధాలను పునరుద్ధరించడానికి, దేవునికి మనుషులకు మధ్యన ఉన్న వివాదాన్ని చక్కపరచడానికి దేవుని పక్షంగా మనుషుల మధ్యకు వచ్చి మానవుల పక్షంగా దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తూ, మానవుల పక్షంగా మానవ పాప పరిహారం చెల్లించి ఇటు మానవులను అటు దేవుణ్ణి ఒక్కటి చేయాలని ప్రయత్నం చేశాడు గనక ఆయన్ని తిమోతి పత్రికలో మధ్యవర్తి అన్నారు. యేసు ప్రభు వారు ఇటువంటి వివాదాలు కోరుకోవటం లేదు గనక ఆ వివాదాలు చక్కబడాలంటే ఆ మనుషులు ఎవరైతే తన దగ్గరకు వస్తున్నారో, దేవునితో సఖ్యతలోనికి రావాలని ప్రయత్నం చేస్తున్నారో వారికి ఎటువంటి నేరారోపణలు భౌతికంగా ఉండడానికి వీల్లేదు. లోకంలో వారికి ఎటువంటి నేరారోపణలు ఉండడానికి వీల్లేదు. ఆ నేరారోపణలు పోవాలి అంటే వీళ్ళు వివాదాలను చక్కదిద్దుకోవాలి. ఎందుకంటే వివాదాన్ని పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయకపోతే వాళ్ళు దేవుని ముందు కూడా లోపం కలిగినటువంటి వాళ్ళు అవుతారు. వివాదాన్ని పరిష్కరించుకోవడానికి ఒక్కొక్కసారి డబ్బు అందుబాటులో ఉండదు. ఒకవేళ వాడి దగ్గర నువ్వు డబ్బులు తీసుకున్నావు, ఎగ్గొట్టావు, వాడు కోర్టుకు వెళ్ళాడు, కానీ తిరిగి చెల్లించడానికి నీ దగ్గర సరైనటువంటి సొమ్ము లేకపోతే మరి ఏం చేయాలి, ఎలా పరిష్కరించుకోవాలి? ఇటువంటివన్నీ యేసుప్రభు చెప్పట్లేదు. కానీ ఎవరితోనూ శత్రుత్వాన్ని పెంచుకోవద్దు, ఎవరి హృదయాల్లో నీ మీద కోపం ఉంచుకోవద్దు, ఎవరితో కూడా వివాదాలు కొనసాగించుకోవద్దు అని సూచించడానికి మాత్రమే ఆయన ఈ సందేశాన్ని ఇచ్చినట్టుగా మనం గమనించాలి. అందుకే ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాల్ని ఖచ్చితంగా కంపేర్ చేయాలి. అక్కడ కోపపడవద్దు, ద్వేషించొద్దు, వ్యర్థుడాన్ని దూషించొద్దు, ఎవరితో కూడా ఏ రకమైనటువంటి సమస్యలు పెంచుకోవద్దు అని యేసుప్రభు చెబుతుంది కూడా అందుకే. ఒక నేరస్తుడు సామాన్యమైనటువంటి చట్టాన్ని అనుసరించి శిక్షను తప్పించుకోలేనప్పుడు పరసంబంధమైనటువంటి చట్టాన్ని ఉల్లంఘిస్తూ పాపులంగా భ్రష్టులంగా జీవించే వాళ్ళం దేవుని తీర్పును తప్పించుకోగలుగుతామా? మనం దేవుని తీర్పును తప్పించుకోలేం. కాబట్టి ఈ లోకంలో ఉన్న తీర్పును నువ్వు తప్పించుకోవడానికి ఎలా అయితే నువ్వు బేరసారాలకు రావాలో, ఎలా అయితే ఒక మెట్టు దిగి రావాలో, ఎలా అయితే వారితో వివాదాల్ని చక్కదిద్దుకోవాలో, అదే ఇంగిత జ్ఞానాన్ని నువ్వు కలిగి ఉంటే దేవునితో ఎటువంటి వివాదం లేకుండా నువ్వు చక్కదిద్దుకోవడానికి నీకు ఆలోచన కలుగుతుంది. కాబట్టి మీరు దేవునితో కూడా ఈ విధమైన వివాదాలు పెట్టుకోకూడదు. దేవునికి నీకు మధ్యన సమాధానం రావాలి అంటే మానవుల మధ్యన నీకు సమాధానం ఉండాలి, ఇది అనివార్యం. రెండవది ఏంటంటే మానవుల మధ్యన సమస్యను పరిష్కరించుకోవడానికి నీకు ఇంగిత జ్ఞానం ఉంటే దేవునితో ఉన్న సమస్య పరిష్కరించుకోవడానికి కూడా నువ్వు చాలా జాగ్రత్త పడాలి అనేది యేసు ప్రభు వారి యొక్క ఉపదేశముగా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మత్తయి సువార్త ఐదు పద్దెనిమిదిలో యేసు ప్రభు చెప్పిన మాట మనం తెలుసు. ఆకాశము భూమియు గతించిపోయిననే గాని ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దాని నుండి ఒక పొల్లైనను ఒక సున్న అయినను తప్పిపోదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ధర్మశాస్త్రమంతా ఖచ్చితంగా నెరవేరు తీరుతుంది, ఒక్క మాట కూడా తప్పిపోదు. అంత కరాఖండిగా యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు కనుక దేవుని తీర్పును తప్పించుకోవడం ఏ మానవునికి సాధ్యం కాదు.
దేవుని తీర్పుని మనం మార్చడం కూడా మన వల్ల సాధ్యం కాదు. ఇప్పుడు ఒక న్యాయ వ్యవస్థలో తీర్పుల్ని మనం మార్చొచ్చు. ఎట్లా అంటే, ఇప్పుడు లాయర్లు ఉంటారు, వాళ్ళ మాటలు మాంత్రికులు అనమాట, మాటలు నాడుతూ ఉంటారు. చట్టాన్ని ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు సూచిస్తూ, వాళ్ళకి అవసరమైనటువంటి చట్టాలను ఉటంకిస్తూ వాళ్ళు న్యాయాన్నే మార్చేస్తారు. అంటే ఒక విధంగా కోర్టుకి నాకు ఇలా అన్యాయం జరిగింది సార్ అని వచ్చిన వ్యక్తే వాడే తప్పు చేసినట్టుగా నిరూపించబడి కోర్టులో నాకు ఇటువంటి వ్యక్తితో గొడవ ఉందని వచ్చినోడు ఆ గొడవ పరిష్కరించకపోగా వాడే జైల్లోకి వెళ్ళిపోతున్న సందర్భాలు చూస్తూ ఉంటాం. అంటే తప్పు చేసిన వాడేమో తప్పించుకుంటున్నాడు, తప్పు చెయ్యని వాడేమో, బాధలు అనుభవించిన వాడేమో దోషిగా జైలు శిక్షను అనుభవిస్తున్నాడు. ఇటువంటి దారుణమైన పరిస్థితికి కారణం వాటిని ఎలా కావాలంటే అలాగా వంచి, ఎలా కావాలంటే అలా వాటిని వినియోగించుకునే తెలివితేటలు ఉండడం వల్ల. కానీ ఈ తెలివితేటలు దేవుడి దగ్గర పనిచేయవు. దేవుని వాక్యంలో ఏ ఆజ్ఞను కూడా మనం అటుమార్చి ఇటుమార్చి చెప్పలేం. రెండోది, దేవుని మాటల్ని మనం తీసేయలేం. ఇప్పుడు చట్టాల్లో కొన్ని రకాలైనటువంటి ఆజ్ఞలు లేక ఆదేశాలు అవి మనుషులకు అభ్యంతరకరంగా ఉన్నాయనుకోండి, కాలానుగుణంగా వాటిని మార్చేస్తారు, అమెండ్ చేస్తూ ఉంటారు, లేదా తీసేయడమో అమెండ్మెంట్ చేయడమో చేస్తారు. ఆ మధ్యన త్రీ సెవెంటీ అనే ఆర్టికల్ గురించి చాలా పెద్ద గొడవ జరిగింది. సో వీటిని ఏం చేస్తాయంటే ఆయా ప్రభుత్వాలు వాటిని మార్చేస్తూ ఉంటాయి. ఎందుకంటే శాసనసభలో అని ఉంటాయి కదా, వీళ్ళు శాసనాలు తయారు చేస్తూ ఉంటారు. కానీ ఈ శాసనసభలో చేయబడే శాసనాలు కాన్స్టిట్యూషన్లో, రాజ్యాంగంలో ఉన్నటువంటి మూల సిద్ధాంతాలకు వ్యతిరేకంగా ఉండకూడదు. ఫండమెంటల్ రైట్స్ ఉంటాయి, వాటికి వ్యతిరేకంగా ఉండకూడదు. కానీ రాను రాను ఎవరికీ కూడా రాజ్యాంగం పట్ల అవగాహన లేకపోవడం వల్ల ఇప్పుడు మొన్న ఇరవై ఆరో తారీఖున గణతంత్ర దినోత్సవం చేశారు. కానీ అది నిజంగా ఆ రోజున ఏం జరిగిందో చాలా మందికి తెలియదు, ఎవరు దానికి కారణమో కూడా తెలియదు, ఎవరు కష్టపడ్డారో కూడా తెలియదు. చాలా విచారకరం ఇది. ఎంత శ్రమిస్తే ఆ రోజున అది సాధ్యమైందో తెలియదు. అవన్నీ మనం తెలుసుకోవాలి. రాజ్యాంగం గురించి కూడా తెలుసుకోవాలి, ఫండమెంటల్ రైట్స్ గురించి కూడా తెలుసుకోవాలి. ఈ నాయకులు ఏం చేస్తున్నారంటే వీళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు చట్టాలు చేసేస్తూ వాళ్ళ ప్రాథమికమైనటువంటి భావాల్ని, ప్రాథమికమైన సిద్ధాంతాలని ఉల్లంఘిస్తున్నారు. కొన్నిసార్లు కోర్టులో ఏం జరుగుతుందంటే వీళ్ళు చేసిన ఆదేశాలని కోర్టు పరిశీలిస్తుంది, వీళ్ళు చేసినటువంటి శాసనాల్ని కోర్టు పరిశీలిస్తుంది. ఇవి రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఉన్న వ్యతిరేకంగా ఉన్నాయని కోర్టు కొన్నిసార్లు కొట్టిపారేస్తుంది. కానీ కొన్ని ప్రాంతాల్లో ఏం జరిగిందంటే రాజ్యాంగాన్ని మార్చేస్తున్నారు. ఆ మధ్యన కేసీఆర్ అన్నటువంటి వాడు చాలా ఇంటర్వ్యూలో చెప్పింది ఏంటంటే రాజ్యాంగాన్ని మార్చేయాలి, అవుట్డేటెడ్ అయిపోయింది, అన్నీ మారుతున్నప్పుడు అదెందుకు మార్చకూడదు, మార్చేద్దాం అన్నాడు. బహుశా మరి బీజేపీ గవర్నమెంట్ కూడా రాజ్యాంగాన్ని మార్చే పనిలో ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళ సిద్ధాంతాలు వేరు.
ఇలాగా రాజ్యాంగాన్ని ఎప్పుడైతే మార్చేస్తారో ప్రజలందరికీ కూడా ఏ ఉద్దేశంతో రాజ్యాంగాన్ని తయారు చేశారో ఆ ఉద్దేశాలు నెరవేర్చబడవు. కాబట్టి రానున్నది గడ్డు కాలమే. ఎన్నో సంవత్సరాలు పోరాడితే ఇవాళ మనం స్వాతంత్ర్యాన్ని అనుభవిస్తున్నాం. కానీ ఆ పోరాటాలన్నీ నీరుగారిపోవడానికి కారణం గ్రామాల్లో, పట్టణాల్లో ఉన్నటువంటి వ్యక్తులు కనీస అవగాహన లేకుండా, కనీసం చదువుకోకుండా, కనీసం చరిత్ర పట్ల కూడా స్పృహ లేకుండా జీవించటం. సమాజంలో ఎప్పుడైనా ఎవరికి వాళ్లే నిర్లక్ష్య ధోరణితో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం వేరే వాళ్ళ దగ్గర నుంచి సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. నీ ఇంటికి నువ్వు సరిగ్గా భద్రపరచుకోకపోతే నీ ఇంటికి దొంగడు వచ్చినట్టు చాలామంది దొంగలు ఇప్పుడు రాజ్యాంగంలో దూరారు, సమాజంలో దూరారు, సమాజాన్ని విచ్ఛిన్నం చేసే పనిలో ఉన్నారు. కానీ మానవ చట్టాలని మార్చినట్టుగా దైవ చట్టాన్ని మార్చలేం. యేసుప్రభు ఎంత కరాఖండిగా చెప్తున్నాడంటే, ఆకాశము భూమి గతించిపోయిననే కానీ, అవసరమైతే ఆకాశం భూమి కూడా నశించిపోతాయి, కానీ నా మాటలు మాత్రం నశించవు. స్టేబుల్ కంపౌండ్ లేక స్టేబుల్గా ఉంటుంది అని కొన్ని పదార్థాల గురించి చెప్తారు. ఇప్పటికే మనం ఏది బాగా నిలబడుతుందనే వస్తువుల్ని తయారు చేసి భూమిని ఇప్పటికే నాశనం చేశాం. ఇప్పుడు కొత్తగా ఇంకో మెటీరియల్ వస్తుంది, గ్రఫీన్ అని, దాన్ని తయారు చేస్తున్నారు. అది చాలా లైట్ వెయిట్ మెటీరియల్. దాని మీద ఎంత బరువైనా పట్టచ్చు, వంగదు. దాన్ని ఎంత వేడిమిగా గురి చేసినా కాలదు. అలాగే ఎంతటి చల్లటి వస్తువుల దగ్గర పెట్టినా అది చల్లగా అవ్వదు, అసలు అది పాడవదు అనమాట. అటువంటి వస్తువుని ఒక దాన్ని తయారు చేశారు. భవిష్యత్తులో దాంతోటే బిల్డింగ్స్ కట్టాలి అని ఆశపడుతున్నారు. ఎందుకంటే అలా కడితే ఎటువంటి భూకంపాలు వచ్చినా బిల్డింగ్ బిల్డింగ్ లానే ఉంటుంది కానీ చెక్కు చెదరదు. అటువంటి ఒక బలమైనటువంటి మెటీరియల్ని ఈ మధ్యన సైంటిస్టులు తయారు చేశారు. కానీ అది చాలా కాస్ట్లీ కనుక, అది తయారు చేయడం చాలా కాస్ట్తో కూడింది కనుక ఇంకా అది సామాన్య ప్రజలకు అందుబాటులో రాలేదు. బహుశా ఒక ఇరవై ఏళ్ళకు ముప్పై ఏళ్ళకు వస్తుందేమో తెలీదు. ఒకవేళ అటువంటివి కనుక వస్తే ఇక ప్రపంచం వినాశనం అయిపోతున్నట్టే, మనం ఖచ్చితంగా నాశనం అయిపోతామని అర్థం చేసుకోవాలి. ఇప్పటికే మనం ఎంతో కలుషితం చేసేయడం వల్ల విష పదార్థాలను తినాల్సిన పరిస్థితులు వచ్చాయి. చాలా పదార్థాలు భూమిలో కలిసిపోవట్లేదు. అవి ఎలా ఉండి భూమిని విషతుల్యం చేస్తూ ఉంటే మన ఆరోగ్యానికి అది విఘాతం కలిగిస్తుంది. భూమి మీద ఏది శాశ్వతంగా ఉండకూడదు, ఉండకూడదు, ఉండడానికి వీల్లేదు. అలా ఉంటే భూమి నవీనపరచబడదు. మనం ఇష్టం వచ్చిన వెధభాషలు వేస్తూ ఉంటే ప్రకృతి కూడా ఊరుకోదు కదా, చాలా భయంకరమైన విపత్తులు వస్తాయి, కోలుకోలేని దెబ్బలు తీస్తాయి అన్నమాట. సరే, ఇక్కడ యేసుప్రభు చెప్తుంది, ఒకవేళ ఆకాశమైనా భూమైనా గతించిపోతుంది కానీ ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఒక పొల్లైనా ఒక రసన్నైనా కూడా తప్పిపోదు అంటున్నాడు.
అంటే ఈ శాసనాలు దేవుడు అలా మార్పులేని విధంగా చేశాడు. వాటిని మార్చలేం, వాటిని తప్పుగా వ్యాఖ్యానించలేం, వాటిని తీసి ఇంకొకటి పెట్టలేం, మనకి నచ్చినట్టుగా మనకు అనుకూలంగా వాటిని మలచలేం. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి వాక్యాన్ని దేవుడు ఇచ్చాడు గనక మనం అటువంటి వాక్యాన్ని అతిక్రమించి దేవుని ఉగ్రతకు గురయ్యేటువంటి పరిస్థితి తెచ్చుకోకూడదు. కొన్నిసార్లు కొంతమంది మాటలు మనం లెక్క చేయలేకపోవడానికి కారణం ఆ మాటలు ఏమవుతుందిలే, అలా అంటారు ఏం జరుగుతుందిలే అని. కానీ దేవుడి మాటలు అలా తీసుకోకూడదు. దేవుడి మాట అన్నది అన్నట్టుగా జరిగి తీరుతుంది. అందుకే యేసు ప్రభు వారిని అంత ఖండితంగా ఆజ్ఞాపిస్తున్నాడు, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. భౌతికమైనటువంటి వివాదాలే మీరు చక్కదిద్దుకోలేకపోతే దేవునితో వివాదాన్ని ఎప్పటికీ చక్కదిద్దుకుంటారు? భౌతికమైన వివాదాల్లోనే చట్టాన్ని ఉల్లంఘించలేరు కదా. చట్టాన్ని ఉల్లంఘించలేకుండా ఆ చట్టానికి మీరు దొరికిపోతారు కనుక ఒకటి జైలు శిక్షకైనా వెళ్తారు, రెండు దానికి తగ్గట్టుగా మీరు ఎక్కువ శాతంలో ఫైన్ కట్టాల్సి ఉంటుంది. మరి అటువంటప్పుడు పరలోకపు తండ్రి ముందు మీరు తప్పించుకోగలరా? అది యేసు ప్రభు వారి యొక్క ఉపదేశం. ఎలా నేను ఈ రెండింటిని కంపేర్ చేస్తున్నాను అని మీరు అనుకుంటారేమో, దానికి మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో యేసు ప్రభు చెప్పిన ఉపమానంలో నుండి ఈ భావాలు తీసుకున్నాను. అక్కడ ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు వచనాలు చూసినప్పుడు యేసు ప్రభు వారు ఇద్దరు వ్యక్తుల గురించి మాట్లాడతాడు. ఒక రాజు దగ్గర ఉన్నటువంటి ఒక అధికారి, అతడు రాజుగారికి రుణం ఉండడం, ఆ రుణం తీర్చలేక వాడు వెళ్ళి కాళ్ళవేళ్ల పడడం, ఆ రాజుగారు ఆ రుణం క్షమించటం. కానీ వాడింటికి వెళ్ళేటప్పుడు వాడికి ఎవరో చాలా తక్కువ మొత్తంలో ఆ రుణం ఉంటే ఆ రుణం తీర్చలేదని వాడిని జైల్లో వేయించడం. ఆ తర్వాత రాజుగారి దాకా ఆ విషయం వెళితే రాజుగారు, అరే నీకు ఇన్ని లక్షలు నేను క్షమించగలిగాను, అతి తక్కువ మొత్తంలో నీకు ఇవ్వాల్సిన వాడిని నువ్వు క్షమించలేకపోయావు, నువ్వు వాడిని జైల్లో వేయిస్తావా? నీ దగ్గర చివరి రూపాయి వసూలు చేసే వరకు నువ్వు జైల్లోనే ఉండాలని వాడిని తీసుకెళ్లి జైల్లో వేయించినట్టుగా యేసు ప్రభు ఒక ఉపమానాన్ని చెప్పారు. ఎందుకు వీటిని కంపేర్ చేశాడో ముప్పై ఐదవ వచనం చూస్తే, మీలో ప్రతివాడు తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రి ఆ ప్రకారమే మీ ఎడల చేయును. నువ్వు కోపం పెట్టుకుంటే దేవుడు కోపం ఆర్పడం సాధ్యం కాదు. నువ్వు ఇతరుల్ని చులకనగా చూస్తే యేసు ప్రభు కూడా నిన్ను చులకనగా చూస్తాడు. నువ్వు భౌతికమైన వివాదాల్ని చక్కదిద్దుకోకపోతే దేవునితో ఉన్న వివాదాల్ని చక్కదిద్దుకోలేవు. భౌతికమైన వివాదాలు చక్కదిద్దుకోకపోతే ఎలా కోర్టు వారు నీ దగ్గర కడపటి కాసు వసూలు చేసే వరకు నీకు పనిష్మెంట్ ఇచ్చి జైల్లో వేసి నీతో భయంకరమైనటువంటి నీకు భయంకరమైన పనిష్మెంట్ ఎట్లా ఇస్తారో దేవుడు కూడా నిన్ను అలాగే నరకంలో వేస్తాడు. నువ్వు చేసిన పాపాలకి ప్రతీకారం తీర్చుకుంటాడు. ఖచ్చితంగా నిన్ను ఆయన నరకాగ్నిలో వేసేస్తాడు. నువ్వు కోపం పెట్టుకుంటే, క్షమించలేకపోతే అగ్నిగుండంలోకి వెళ్ళిపోతావు. అగ్నిగుండం కావాలా?
దేవుని ఆశీర్వాదం కావాలా? దేవుని చట్టాన్ని మార్చగలమా? దేవుని మాట మాటను ఉల్లంఘించగలమా? పరలోక రాజ్య సంబంధి అంటే పరిశుద్ధాత్మ చేత పరిపూర్ణంగా ప్రభావితం చేయబడిన వ్యక్తి, దేవుడు ఆ వ్యక్తి హృదయంలో ధర్మశాస్త్ర నియమాలు పెడతాడు గనక వాడు దైవ నియమాల్ని ఉల్లంఘించి జీవించడం అసాధ్యం అనేది దేవుని ఉద్దేశం. నువ్వు దైవ చట్టాన్ని ఉల్లంఘించి జీవించలేవు. ఇప్పుడు భౌతికంగా ఎక్కడో పుస్తకాలు ఉన్నాయనుకోండి, చించి పారేయచ్చు. ఎక్కడో పెట్టినటువంటి పలకల్ని పగలగొట్టేశాడు, లేక ఒక పెట్టెలో పెట్టిన పలకల్ని ఎక్కడో వదిలేశాడు. కానీ నీ హృదయంలో దేవుడు రాస్తే ఎక్కడ తప్పించుకోగలవు? ఏ రోజు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచావో దేవుడు నీ మనస్సాక్షిని గుచ్చి నీ మనస్సాక్షిని పనిచేసేటట్టు చేస్తాడు. నీ హృదయంలో ఆయన ధర్మ విధులు రాస్తాడు అని హెబ్రీ పత్రిక ఎనిమిదో అధ్యాయంలో చూస్తాం. యేసు ప్రభు వారు కూడా అదే చెప్తున్నాడు. ఖచ్చితంగా మీ హృదయాల్లో దేవుడు తన ధర్మ విధులు రాస్తాడు గనక వాటిని ఉల్లంఘించకూడదు. వాటిని ఉల్లంఘించడం సాధ్యం కాదు. నువ్వు అందరి నోరులు మూయించేయచ్చు, కానీ నీ మనసు నోరు మూయించగలవా? నీ మనస్సాక్షిలో దేవుడు మాట్లాడుతున్న మాటల్ని నువ్వు ఖాతరు చేయకుండా ఉండగలవా? నీ హృదయంలో దేవుడు నిక్షిప్తం చేసినటువంటి చట్టాన్ని ఉల్లంఘించి ఉండగలవా? దేవుడు నీ హృదయంలో గనక తన మాటలు రాస్తే నువ్వు వాటిని తప్పించుకోలేవు. నీ తల్లి నోరు మూయించగలవు, నీ తండ్రి నోరు మూయించగలవు, నీ ఫ్రెండ్స్ నోరు మూయించగలవు, ప్రభుత్వం నోరు మూయించగలవు, కానీ నీ మనసులో దేవుడు మాట్లాడే మాటల్ని నువ్వు ఆపలేవు. దేవుడు మీ హృదయాల్లో పనిచేస్తున్నాడా? యేసు ప్రభు మీ జీవితంలో పనిచేస్తున్నాడా? దేవుని వాక్యం మీ హృదయంలో రాయబడిందా? అయితే దేవుడికి స్తోత్రం. ప్రభా, నువ్వు నాతో మాట్లాడుతూ నా జీవితంలో ఒక పరివర్తన తెచ్చినందుకు వందనాలు అని దేవునికి చెప్పాలి. నూతన జన్మ అనుభవం అంటే ఇదే. మన నూతన జన్మ అనుభవం అంటే ఆయన మన హృదయాల్లో తన కార్యం చేశాడు. ఒకప్పుడు పాపం వెనకాల తిరిగాం, పాపాన్ని అనుభవించాం, నిస్సిగ్గుగా లోకంలో భ్రష్టత్వంలో బ్రతికాం. కానీ ఈవేళ దేవుడు మన హృదయాల్లో పనిచేయడం మొదలుపెట్టాడు. మనకి తప్పు చేయాలన్న ధైర్యం రావట్లేదు. చేస్తున్నాం అప్పుడప్పుడు పొరపాట్లు, కానీ పాపం చేస్తూ ఉండలేం. మొదటి యోహాను పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనం. పాపములో కంటిన్యూ అవ్వలేడు, పాపములో కంఫర్టబుల్గా ఉండలేడు, పాపంలో ప్రశాంతంగా బ్రతకలేడు, ఆ పాపంలో నుంచి బయటపడకుండా ఉండలేడు. మన జీవితాల్లో చాలా పొరపాట్లు చేయొచ్చు. కొన్నిసార్లు కోపంతో, కొన్నిసార్లు మోహపు చూపుతో, కొన్నిసార్లు అడ్డమైనటువంటి స్నేహాలతో మనం బయటికి వెళ్ళొచ్చు. కానీ నువ్వు ఉండగలుగుతున్నావా, వచ్చేయగలుగుతున్నావా? వెనక్కి రావాలనిపిస్తుందా, ఉండాలనిపిస్తుందా? దేవునికి దూరం అవ్వాలనిపిస్తుందా, దేవుని దగ్గర అవ్వాలనిపిస్తుందా? ఏసయ్య గాయాలు రేపుతున్నాననే భావన కలుగుతుందా? లేదా ఎవడెలా పోతే నాకెందుకు అనేటువంటి నిర్లక్ష్య నిర్లిప్త ధోరణి వస్తుందా? నీ లోపల ఎటువంటి స్పందనలు కలుగుతున్నాయో దాన్ని బట్టి నువ్వెవరువో నిర్వచించేయచ్చు. నీలో సరైన స్పందన కలుగుతున్నట్లయితే నువ్వు ఖచ్చితంగా దేవుని బిడ్డవి.
ఆ విధమైన స్పృహలోనికి, ఆ విధమైన జ్ఞానంలోనికి తెచ్చినందుకు దేవునికి మనం వందనాలు చెల్లించాలి. కాబట్టి దేవుని ఆజ్ఞలు, దేవుని విధులు నీ హృదయంలో దేవుడు రాయడం మొదలు పెడతాడు కనుక నువ్వు పాపంలో ఉండలేవు, కోపంతో బ్రతకలేవు, ద్వేషంతో జీవించలేవు, దేవునికి దూరంగా ఉండలేవు, దేవుని సన్నిధిని కోల్పోయి బ్రతకలేవు. యేసన్న గారు చక్కగా పాట రాశాడు, నువ్వు మాట్లాడని రోజున నాకు ఎంతో బాధ కలిగింది, నువ్వు మాట్లాడిన రోజున నాకు ఎంతో సంతోషం కలిగిందని ఆ పాటలో చక్కని భావంతో రాసుకొచ్చాడు ఆయన. కానీ పాపములో ఉన్న వ్యక్తి దేవుని స్పృహను కోల్పోతే చాలా భయంకరమైన నరకవేదన అనుభవిస్తాడు. నువ్వు తల్లిని బాగా ప్రేమిస్తున్నావు, ఆ తల్లి నీతో మాట్లాడుతూ మానేసింది, నువ్వు ఉండగలవా? నీ భార్యను బాగా ప్రేమిస్తున్నావు, ఆ మాట్లాడడం మానేసింది, నువ్వు ఉండగలవా? నీ భర్త నువ్వు బాగా ప్రేమిస్తున్నావు, ఎందుకో ముఖం ముడుచుకొని మాట్లాడడం లేదు, నువ్వు ఇంట్లో ఉండగలవా? ఎవరూ మాట్లాడుకోకుండా ఒకరితో ఒకరు ముఖాలు మార్చుకొని కూర్చున్న ఇంట్లో ఉండడం చాలా కష్టం, నరకం కంటే భయంకరంగా ఉంటుంది. అప్పుడు ఏమంటావంటే, నీ కోపం ఉంటే మాట తిట్టు, కొట్టు, పడతాను, కానీ మాట్లాడకుండా ఉండకంటాం. నువ్వు దేవుని సాన్నిహిత్యాన్ని కోల్పోతున్నప్పుడు, దేవుడు నీతో మాట్లాడకుండా ఉన్నప్పుడు ఆ భావన, ఆ వేదన నీకు అర్థమైతే దేవుని సన్నిధికి పరిగెత్తుకుంటూ వస్తాం. దేవుని మాటలు వినాలని, దేవునితో సఖ్యతలోనికి రావాలని, దేవునికి మనకు అడ్డంగా ఉన్న ఏ అభ్యంతరాన్ని తొలగించుకోవాలని అహర్నిశలు ప్రయత్నిస్తూనే ఉంటాం. హెబ్రీ పత్రిక ఎనిమిదో అధ్యాయంలో నేను ఇందాక చెప్పినట్లుగా హెబ్రీ పత్రిక ఎనిమిది పదిలో నా ధర్మ విధులు వారి హృదయంలో ఉంచుదును. దేవుని మాటలు నీ హృదయంలో ధ్వనిస్తున్నాయా తమ్ముడు చెల్లి? నీ హృదయంలో ఉన్నాయా దేవుని మాటలు? దేవుని కొరకు బ్రతకాలని తాపత్రయం ఉందా? దేవుని పట్ల ప్రేమ కలుగుతుందా? దేవుని మనసు కష్టపెడుతున్నాననే వేదన కలుగుతుందా? దేవుని కోసం జీవించాలని తాపత్రయం ఉంటుందా? అటువంటప్పుడు ఖచ్చితంగా నువ్వు దేవునికి వందనాలు చెల్లించాలి. నిన్ను ఇంకా దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు, నీలో తన వాక్యాన్ని పనిచేయనిస్తున్నాడు, తన ఆత్మను కూడా పనిచేయనిస్తున్నాడు. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు ఇరవై ఆరులో మనం చూస్తాం, నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగు చేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెని ఇచ్చేదను, నా ఆత్మ మీ యందుంచి నా కట్టడలను అనుసరించి వారుగాను నా విధులను గైకొని వారుగాను మిమ్మను చేసేదను. నువ్వు యేసుప్రభు బిడ్డవైనప్పుడు దేవుడు తన పరిశుద్ధాత్మ ద్వారా నీ హృదయంలో కార్యం చేయడం మొదలు పెడతాడు. నువ్వు నూతన జన్మ అనుభవం పొందిన వ్యక్తివి, నూతన హృదయం, నూతన ఆత్మ నీకు వచ్చాయి, నూతన స్వభావం వచ్చింది. పంది చాలా సంతోషంగా బురదలో దొరుకుతుంది. ఒక పావురం మురికిలో ఉండడం సాధ్యం కాదు. అది ఎప్పుడు పైకి ఎగరాలి, ఎప్పుడు శుభ్రంగా ఉండాలని ప్రయత్నిస్తుంది. నువ్వు పాపంలో ఉంటున్నావంటే నీలో పంది స్వభావం ఉంది కానీ పావురం స్వభావం లేదు. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వ్యక్తి, పరిశుద్ధాత్మ చేత నింపబడిన వ్యక్తి, నూతనమైన వ్యక్తి, నూతనమైన వ్యక్తులం, నూతనమైనటువంటి సంతానం, నూతన స్వభావం మనకు వచ్చింది. కాబట్టి దేవుడు వందనాలు చెల్లించాలి. ప్రభా, నువ్వు మాట్లాడుతున్నప్పుడు నా హృదయంలో స్పందనలు కలుగుతున్నాయి, నీ సన్నిధికి వచ్చినప్పుడు నన్ను నేను మార్చుకోవాలనే తాపత్రయం కలుగుతుంది. అది కేవలం నువ్వు చేసిన కార్యం. నువ్వు నా హృదయంలో కార్యం చేసి ఉండకపోతే పాపంలో ప్రశాంతంగా బ్రతికేవాడిని. కానీ ఈ స్పృహ, ఈ స్పందన నాకు ఇచ్చినందుకు వందనాలని చెప్పగలగాలి. మూడవది, దేవుని సార్వభౌమత్వాన్ని గుర్తిస్తాం.
హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం ఐదు ఆరు వచనాలు మనం చూస్తే, దేవుని సార్వభౌమత్వాన్ని మనం ఎదిరిస్తే దేవుని ప్రణాళికలను పాడు చేసినటువంటి వాళ్ళం అవుతాం. హెబ్రీ పత్రిక పదమూడు ఆరు, కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడని మంచి ధైర్యంతో చెప్పగలవారమై ఉన్నాము. మీరు అలసట పడకయు, పన్నెండో అధ్యాయం మూడో వచనం, మీ ప్రాణములు విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకుని ఆయన తలంచుకోండి. యేసు నీ మదిలో ఉన్నప్పుడు, యేసు ప్రభు కార్యము నీ జీవితంలో జరుగుతున్నప్పుడు నువ్వు పాపములో ఉండడం సాధ్యం కాదు. రెండవది, ప్రభు నాకు సహాయకుడు. దేవుడు తప్పనిసరిగా వీటిని పట్టించుకుంటున్నాడు. పగ తీర్చుట ఆయన పని, ఆయన ప్రతిఫలం ఇస్తాడు. నా కష్టాన్ని, నా కన్నీళ్లను దేవుడు చూస్తున్నాడు, ఖచ్చితంగా ఆయన ప్రతిఫలం ఇస్తాడు అన్నప్పుడు మనం ఆగ్రహ ఆవేశాలకు లోనవ్వం. యేసు ప్రభు మీరు కోపపడొద్దు అని అంటున్నప్పుడు కోపం ఎవడికి ఉండదు అంటే, దేవుని వాక్యం హృదయంలో ఎవరికైతే ఉంటుందో వాడు కోపంలో కొనసాగలేడు. కోపం రాకపోవడం సమస్య కాదు, కోపంలో కొనసాగడం పెద్ద సమస్య. కోపంలో కొనసాగలేని పరిస్థితి కేవలం దేవుని వాక్యాన్ని కలిగిన వారికే ఉంటుంది. దేవుని వాక్యం నీ జీవితంలో లేకపోతే నువ్వు అటువంటి మార్పులోకి రావు. రెండవది, నువ్వు నూతన జన్మ అనుభవం పొందిన వ్యక్తివైతే ఖచ్చితంగా నువ్వు పాపంలో బ్రతికి జీవించలేవు, పరిశుద్ధంగా ఉండడానికి ప్రయత్నం చేస్తావు. మూడవది, నువ్వు దేవుని సార్వభౌమత్వాన్ని కనుక గుర్తిస్తే, దేవుని ప్రణాళిక, దేవుడు ఉద్దేశం నీకు అర్థమైతే నువ్వెన్నడూ కూడా ఆవేశాలకు లోనవ్వవు. సరే దేవుడు చూసుకుంటాడు అనుకుంటావు. సో ఎవరి హృదయంలో దేవుడు వాక్యం ఉండదో వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా బ్రతుకుతారు. ఎవరి హృదయం నూతనమైనటువంటి జన్మ అనుభవం పొందలేదో, నూతన స్వభావం లేదో వాడు విచ్చలవిడిగానే జీవిస్తాడు. ఎవడైతే దేవుని సార్వభౌమత్వాన్ని గుర్తించలేడో వాడు కూడా సమస్యలను తన చేతుల్లోకి తీసుకొని తన సొంత పరిష్కారాలు వెతుక్కుంటాడు. యేసుప్రభువును చూస్తున్నప్పుడు యేసుప్రభు ఎక్కడ ఆవేశాలకు లోనవలే. ఆయన సిలువ మీద చేతుల్లో మేకులు కొట్టి కాళ్ళలో మేకులు కొడతా ఉంటే ఆగ్రహం తూగిపోలేదు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు కనుక తండ్రి వీరేం చేయించున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించు అని చెప్పగలిగాడు. ఆయన ముఖం చూస్తే నా ప్రభు ఇంత సహించుకున్నాడు, నేను సహించుకోలేనా? నా ప్రభు ఇంత క్షమించాడు, నేను క్షమించలేనా? నేను ఆయన బిడ్డను కదా, నేను ఆయన పోలు నడుచుకోవాలి కదా, ఎవడో సినిమా హోరీ హీరోని పోలు నేను నడుచుకోవడం ఏంటి? నా దేవుడు సార్వభౌముడు కదా, ఆయన అన్నీ పరిష్కరిస్తాడు కదా అనే స్పృహ కలుగుతుంది. ఇది నేను చెప్పదలిచాను. సో మత్తయి సువార్త ఐదు ఇరవై ఆరు చాలా ఆలోచనలు తీసుకొస్తుంది. మొట్టమొదటిది, భౌతికమైన తీర్పే తప్పించలేకపోతే తప్పించుకోలేకపోతే పరసంబంధమైన తీర్పును తప్పించుకోవడం సాధ్యమా? వివాదాలు పెట్టుకొని దేవునితో అన్యోన్యమైన బాంధవ్యాన్ని అనుభవించడం సాధ్యం కాదు. లోకంలో ఉన్న వివాదాల్ని డబ్బుతోనో మరో రకంగానో పరిష్కరించుకోవచ్చు. దేవునితో ఉన్న వివాదాన్ని చక్కదిద్దుకోవాలనుకుంటే నువ్వు ఆయనకు అనుకూలంగా మారాల్సిందే. ఆయనకు అనుకూలంగా మారడం బలవంతంగా జరిగేది కాదు. నువ్వు నిజంగా మారుమనసు పొందావా? దేవుడు వాక్యం నీలో పనిచేస్తుందా? నిజముగా నూతన జన్మ అనుభవం పొందావా? నీకు నూతన స్వభావం వచ్చిందా? నిజముగా దేవుని సార్వభౌమత్వాన్ని గుర్తిస్తున్నావా? క్రీస్తు సిలువను చూస్తున్నావా? అయితే నువ్వు ఖచ్చితంగా ధన్యుడు, ధన్యురాలివే. నువ్వు నీ జీవితాన్ని పాడు చేసుకోకుండా దేవునికి అనుకూలంగా బ్రతకడానికి పరిశుద్ధాత్మ దేవుని హృదయంలో కార్యం చేస్తున్నాడు. కాబట్టి పాపములో ఉన్న వ్యక్తులు ప్రభుని ఆరాధించలేరు. ప్రభు యొక్క ఆత్మకార్యం జరిగించబడిన వాళ్ళు సదా దేవుని కృతజ్ఞులై ఉంటారు. ప్రభా, నేను మంచివాడిని కాదు, నా ఆలోచనలు మంచివి కాదు, నాకు ఆవేశాలు ఉన్నాయి, నాకు కూడా అడ్డమైన దారులు తిరిగేటువంటి, అక్రమమైనటువంటి దారులు తిరిగేటువంటి దౌర్భాగ్యమైన జీవితం కూడా ఉంది. కానీ నేను ఈవేళ మారాను అంటే అది నా వల్ల జరిగింది కాదు, నువ్వు జరిగించావు, నువ్వు నన్ను మార్చావు, నువ్వు నన్ను నిలబెట్టావు. కాబట్టి నీకు వందనాలు. నిరంతరం నీ ఆత్మ నా జీవితంలో పని చేయనిస్తున్నావు. అని ఆత్మ నా జీవితంలో పనిచేసి ఉండకపోతే నేను పాపంలో పొరలాడుతుండేవాడిని. కనుక నీకు వందనాలు. నీ సార్వభౌమత్వాన్ని గుర్తించినట్లుగా నా మనోనేత్రాలు తెరిచావు. నీ సార్వభౌమత్వాన్ని గుర్తించలేని దౌర్భాగ్య స్థితిలో ఉంటే నేను నీ పాదాల చెంత ఉండేవాడిని కాదు, ఎక్కడో ఏ జైల్లోనో కాలం గడుపుతుండేవాడిని. కానీ నా ప్రభు ఉన్నాడు, ఆయన తప్పనిసరిగా నాకు న్యాయం చేస్తాడనే ధైర్యం నాకు ఇచ్చావు. వందనాలు. నీ సిలువను చూడగలిగిన భాగ్యం నాకు ఇచ్చావు. నీ క్షమాపణను చూసి సహించుకోగలిగిన అవకాశం నాకు ఇచ్చావు. ఆగ్రహావేశాలకు లోనవ్వకుండా నీ వాక్యాన్ని నా జీవితంలో కార్యం చేయనిస్తున్నావు, నీకు వందనాలని చెప్పి దేవుని ఆరాధన చేస్తారు. పాపంలో బ్రతుకుతున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు చాలా ప్రమాదంలో ఉన్నారని గుర్తించి యేసు ప్రభుని మీ హృదయంలోనికి ఆహ్వానించండి. యేసయ్య నీ జీవితంలోకి రాకపోతే నీ స్థితి ఏంటో నీకు అర్థం కాదు. వెలుతురు లేని చోట మనకు ఎలాగైతే ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నాయో మనకు ఎలా అర్థం కాదో, వెలుతురుండగానే చిందరబందరగా పడినటువంటి వస్తువులన్నీ మనకు కనపడితే వెంటనే ఎలా చక్కదిద్దుకుంటాము. నీ హృదయంలో దేవుని కార్యం జరగకపోతే నా దృష్టికి నేనే మంచోడిని అనే భావన ఉంటుంది, నేను మంచిదాన్ని అనే భావన ఉంటుంది. నేను మంచోడిని మంచిదాన్ని అనుకున్నప్పుడు మిగతా వాళ్ళందరూ చెడ్డోళ్ళు అనుకుంటావు కనుక అసహనానికి గురవుతావు, అందరి మీద అరుస్తూ ఉంటావు, అందరికీ దూరం అయిపోతావు, నీ హృదయంలో అసమాధానంతో నలిగిపోతూ ఉంటావు.